This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 117. జితేంద్రతో పెళ్లికి సిద్ధమైన శిరీష, కానీ ఆనంది ఏం చేయబోతుంది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలకు వెళ్ళిపోదాం.
ఆ సైకో చేతిలో ఆ అమ్మాయి కీలు బొమ్మలా మారిపోయి చిత్రహింసలకు గురవుతూ ఉంటుంది. కొద్దిసేపటికి వాడు పెట్టే హింసకి ఆ అమ్మాయి స్పృహ కోల్పోతుంది. వాడు పచ్చి పుండులా మారిపోయిన ఆ అమ్మాయి శరీరాన్ని చూసి ఆనందంతో రాక్షసంగా నవ్వుతూ స్పృహ కోల్పోయి నందిత రూపంలో కనిపిస్తున్న తన రెండు బుగ్గల్ని నొక్కి పట్టుకొని, ఎస్, కొన్ని ఏళ్ల నుంచి నీకు నరకం అంటే ఏంటో చూపిస్తున్నా నీ మీద నాకు కసి మోజు తీరడం లేదు నందిత అని అనుకుని తన మీద నుండి లేచి బట్టలు వేసుకుని సిగరెట్ వెలిగించి దాని దమ్ముని ఒకసారి పీల్చి వదిలి ఆ సిగరెట్ని తన ఒంటి మీద అంటిస్తాడు. సిగరెట్ వాతకి స్పృహ కోల్పోయిన అమ్మాయి గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంటుంది. వాడిని చూసి భయపడి రక్తమయమైన తన ఒళ్ళంతా చూసుకొని వాడి మీద కోపంతో మోహానికి ఉన్న నందిత ఫేస్ మాస్క్ను తీసి, అసలు మనిషివా సైకోవా అని అడుగుతుంది. నేను మనిషిని అని ఎవరు అన్నారే, నేను సైకోనే అంటూ తన చెంప మీద కొట్టి, నీకు చేసిన గాయాలకి మా అన్న నీకు సరిపోను డబ్బు పంపిస్తాడు, కానీ వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటాడు. పచ్చి పుండ్లా మారిపోయి శరీరం సహకరించకపోయినా కష్టంగా పక్కనున్న తన శారీని మీద వేసుకుని లేచి నిలబడి కన్నీళ్లు పెట్టుకుంటూనే ఆ శారీని కట్టుకొని వాడిని కోపంగా చూస్తూ, ఛీ, నేను ఎంతోమంది దగ్గర పడుకున్నాను కానీ మరీ నీలాగా హింసించేవాడిని నా వృత్తిలో ఎక్కడా చూడలేదు. నన్నే ఇలా టార్చర్ పెట్టావు అంటే నిజంగానే ఆ నందిత నీ చేతిలో చిక్కితే పాపం తను అంటూ తనెవరో తెలియకపోయినా ఆ అమ్మాయి నందిత మీద జాలి పడుతుంది. ఆ మరుక్షణమే వాడు ఆ అమ్మాయి మరో చెంప మీద నుంచి కూడా గట్టిగా కొడతాడు. ఆ దెబ్బ చూసి ఆ అమ్మాయి భయపడుతుంటే తన గొంతు పట్టుకుని, ఏంటే నందిత మీద జాలి పడుతున్నావు? నన్ను కాదని ఆ అమ్మని పెళ్లి చేసుకున్న ఆ నందిత మీద ఎవ్వరూ జాలి పడటానికి వీల్లేదు. నువ్వన్నది నిజమే. ఆ నందిత నా చేతుల్లో ఏదో ఒకరోజు చిక్కుతుంది. ఇవాళ నీకు పెట్టిన దానికంటే ఎక్కువ టార్చర్ నందితకి పెట్టి కసితీరా తన్ని అనుభవించి చంపేస్తాను. తన మీద ఉన్న నా మోజు తీర్చుకోకుండా నేను చావటం అనేది జరగని పని అని చెప్పి విసిరిగా తన గొంతు వదులుతాడు. ప్రాణాలు మిగిలినందుకు ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరో సిగరెట్ వెలిగించి పక్కనున్న ఫోన్ తీస్తాడు. వాళ్ళ అన్న దగ్గర నుంచి ఉన్న మిస్డ్ కాల్ చూసుకొని మళ్ళీ హోమ్ మినిస్టర్కి ఫోన్ చేస్తాడు. భార్య పక్కన పడుకొని నిద్రపోతున్న హోమ్ మినిస్టర్ ఫోన్ సౌండ్ విని ఫోన్ తీసి చూస్తాడు. తమ్ముడు నుండి ఫోన్ అనగానే నిద్రపోతున్న భార్గవ్ని చూసి బెడ్ దిగి మరో రూంలోకి వచ్చి తలుపు వేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. భార్గవి కళ్ళు తెరిచి, అప్పుడప్పుడు ఏదో సీక్రెట్ ఫోన్ మాట్లాడుతున్నాడేంటి, ఆ ఫోన్లో ఎవరై ఉంటారు అని అనుకుని లేచి కూర్చుంటుంది. అది సౌండ్ ప్రూఫ్ రూమ్ కాబట్టి ఒక్క మాట కూడా బయటికి వినిపించదని భార్గవికి అర్థమై మౌనంగా తిరిగి పడుకుంటుంది. హోమ్ మినిస్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగాని, ఫోన్ లిఫ్ట్ చేయటానికి ఇంత టైం పట్టిందేంటి, నీ పెళ్ళాంతో సరసాలతో ఉన్నావా అని అడుగుతాడు కోపంగా. అబ్బా అదేమీ లేదులేరా, మీ వదిన నిద్రపోతుంది, తనకు తెలియకుండా ఈ ఫోన్ మాట్లాడాలి కాబట్టి అక్కడి నుండి రూమ్లోకి వచ్చేసరికి ఈ టైం అయిందిలే. కానీ అమర్ ఫోన్లో కూతురు పెళ్ళి జితేంద్రతో జరగదు, చైతన్యతోనే జరుగుతుంది అని సవాల్ చేస్తున్నాడు అని అంటాడు. నో, అలా జరగటానికి వీల్లేదు. ఆ శిరీష పెళ్ళి జితేంద్రతోనే జరగాలి. రోజుకో రకంగా ఆ జితేంద్ర శిరీషకి నరకం చూపించాలి. కన్న కూతుర్ని చూసి ఆ నందిత అమర్ కన్నీళ్లు కార్చాలి. ఇది కదా నేను జరగాలనుకుంది అని అంటా శశాంక్. నువ్వు అనుకుంది జరుగుతుందిలేరా, రేపు మార్నింగ్ పెళ్లి కాబట్టి ఇంతలో శిరీష నిర్ణయం మార్చుకొని చైతన్యని ఏమీ పెళ్లి చేసుకోదులే. దగ్గరుండి ఆ శిరీష జితేంద్ర పెళ్లి జరిపించే బాధ్యత నాది అని అంటాడు. ఇలా టైం గడిచి తెల్లవారుతుండగా మామిడి చిగురు రంగు పెద్ద జరి అంచు శారీ ధరించిన నందిత అత్తగారి హోదాలో రెడీ అవుతూ కుప్ప చుట్టూ పూలను పెట్టుకుంటూ ఉంటుంది. వావ్ అత్తయ్య సూపర్గా ఉన్నావు తెలుసా అంటూ ఆనంది నవ్వుతూ అక్కడికి వస్తుంది. ఇదేంటి ఇవాళ పిలుపు మారింది అని అడుగుతుంది నందిత. ఎందుకో ఈ రోజు నుండి అలా పిలవాలనిపిస్తుందిలే అంటుంది అదే స్మైల్ కంటిన్యూ చేస్తూ. మంచిది అని నందిత పాపెట్లో సింధూరం దిద్దుకుంటూ ఉంటుంది. కానీ ఒక్కటే తక్కువ అని అంటుంది ఆనంది. ఏం తక్కువైంది, అంతా కరెక్ట్గానే అలంకరించుకున్నాను కదా అంటుంది నందిత అద్దంలో తను తను చూసుకుంటూ.
అద్దంలో చూసుకున్నా ఆ తక్కువైంది ఏదో మీకు అర్థం కాదులే అని అంటుంది. నాకు అర్థం కాకపోతే అదేదో నువ్వే చెప్పు అంటుంది నందిత మెడలో ఉన్న నగల్ని సరిచేసుకుంటూ. అత్త పక్కన మామ లేడు కదా, అదే తక్కువ అని అంటుంది ఆనంది. తన మాటలకు ఆశ్చర్యపోతూ తన వైపు గుర్రున చూస్తుంటుంది. తమరు ఎలా చూసినా నేనన్నది కరెక్టే. నువ్వు ఎంత సింగారించుకున్నా మావయ్య పక్కన లేకపోతే ఏదో తక్కువైనట్టుగానే అనిపిస్తుంది అత్తయ్య అని అంటుంది సాగదీస్తూ. నీ వాగడాపి ముందు వెళ్ళి శిరీషని రెడీ చేయి. ఈలోపు నేను అశ్విన్ ముందుగా ఫంక్షన్ హాల్కి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చూసుకుంటాము అని అంటుంది. రెడీ చేస్తాను అత్తయ్య, కానీ నా ఎమ్మది పెళ్లి బట్టల షాపింగ్ కవరు ఇక్కడికే వచ్చిందంట కదా, వాటిని తీసుకుని రమ్మన్నాడు, అందుకే వచ్చాను అని అంటుంది. అవును, అక్కడ బెడ్ మీద పెట్టాను, తీసుకుని వెళ్ళు. అశ్విని కూడా తొందరగా రెడీ అవ్వమను అని అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి ఆ షాపింగ్ కవర్ తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది. ఆనంది చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని, నిజమే, ఈ పెళ్లి ఏర్పాట్లో అమర్ లోటు తెలుస్తుంది. నేను అమర్ మా కూతురికి దగ్గరుండి ఈ పెళ్లి ఏర్పాట్లు చూసుకోవాల్సింది. కానీ మాకు ఆ అదృష్టం లేదు. కనీసం అమర్ అత్తయ్య గారు పెళ్ళికైనా వస్తారో రారో అని బాధగా అనుకుంటుంది. అశ్విన్ స్నానం చేసి వచ్చి టవల్ కట్టుకొని అద్దం ముందు నిలబడి, ఈ తింగర్ది ఇంకా రావడం లేదేంటి అని ఆనంది కోసం వెయిట్ చేస్తూ ఉండగా, వచ్చేసాను యమ్మా అంటూ షాపింగ్ కవర్తో అక్కడ ప్రత్యక్షమవుతుంది. వచ్చావా, త్వరగా బట్టలివ్వు అని అంటాడు. బేరుబాడితో కనిపిస్తున్న అశ్విన్ని కవ్వింపుగా చూసి బట్టల కవర్ని వెనుకగా పెట్టుకొని, ఇస్తాను, కానీ నాకు ఒక తీయటి ముద్దు ఇస్తే నీ బట్టలు నీకు ఇస్తాను అని అంటుంది. ఏయ్, నేను త్వరగా రెడీ అయి వెళ్ళాలి, పిచ్చి వేషాలు వేయకుండా నా బట్టలు ఇవ్వు అంటాడు సీరియస్గా. నో, నాకు కిస్ పెట్టే వరకు నేను బట్టలు ఇవ్వా అని అంటుంది. తనను చూసి కోపం తెచ్చుకుంటూ, అసలు నాకు ఒకటి అర్థం కావట్లేదు, నిన్నటిదాకా ఈ పెళ్లి ఇష్టం లేదని మూతి ముడుచుకొని కూర్చున్న నువ్వు రాత్రికి రాత్రి నీలో ఏదో బూస్ట్ అడ్వర్టైజ్మెంట్ లాగా ఇంత ఎనర్జీ వచ్చిందేంటే అని అడుగుతాడు. అదా, అదంతా పట్టుచీర పూల జడ మహత్యంలే అని అంటుంది.
నిజమే, ఆ పూలజడ వచ్చిన దగ్గర నుంచే నీలో ఏదో తేడా కనిపిస్తుంది అని అంటాడు. చెప్పాను కదా వాటి మహిత్యమే అని. ముందు నాకు ముద్దు పెట్టి ఆ తర్వాత నా చేతిలో ఉన్న బట్టలు తీసుకో అంటుంది నవ్వుతూ. నీకు బాగా ఎక్కువైందే అంటూ దగ్గరికొచ్చి తనని హగ్ చేసుకున్నట్టుగా చుట్టుకొని వెనక నుండి తన చేతిలో ఉన్న కవర్ బలవంతంగా గుంజుకొని తనని వదిలేస్తాడు. ఛీ, ఇది చీటింగ్, ముద్దు పెట్టకుండా బట్టలు తీసుకున్నావు అంటూ ఏడుపు మొహం పెడుతుంది. ముద్దు కూడా పెడతాను, కానీ మన తొలి ముద్దు గుర్తొచ్చేటట్టుగా ముద్దు పెడతాను, అది నీకు ఓకేనా అని అంటాడు తన దగ్గరికి వచ్చి పెదాల వైపు కసిగా చూస్తూ. ఆ చూపులు చూసి భయపడుతూ వెంటనే చేతితో పెదవులు మూసుకొని, అమ్మో అలాంటి వైల్డ్ కిస్ నాకొద్దు బాబు అంటూ ఆ రూమ్ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. తను భయంగా పరిగెత్తడం చూసి అశ్విన్ కాస్త నవ్వుతూ, మన చైల్డ్హుడ్ జ్ఞాపకాలు నీకు గుర్తు రాకపోయినా శిరీష జితేంద్రల పెళ్లి కానివ్వు, మన చిన్నప్పుడు జ్ఞాపకాలు నీకు గుర్తు చేసి ఆ తర్వాత నువ్వు వద్దు అన్నా ఊపిరాడకుండా నిన్ను కిస్ చేస్తూ మన తొలి కలయికి శ్రీకారం చుడతాను అని అనుకుంటాడు. నాకెలాగో పట్టుచీర ధరించి పూలజడ వేసుకుని పెళ్లి చేసుకునే అదృష్టం ఎలాగో రాలేదు. నీకన్నా ఆ అదృష్టం వచ్చినందుకు సంతోషపడు శివంగి అంటుంది ఆనంది శిరీషకి పూల జడని అలంకరిస్తూ. తన మాటలేమీ వినకుండా శివంగి మౌనంగా అద్దంలో చూసుకుంటూ ఒక టైంలో తను చైతన్య కలిసి ఉన్న మధుర జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఆనంది చేత రెడీ అవుతూ ఉంటుంది. మరోపక్క గౌతమి శిరీషకి రెండు చేతుల నిండా గాజులు తొడుగుతూ, పట్టుచీర పూలజడతో నీ పెళ్లి చేసుకునే అవకాశం రాకపోయినా నువ్వు నెల తప్పితే మా బావ పట్టుచీర పూలజడతో నీకు శ్రీమంతం జరిపిస్తానులే ఆనంది అని అంటుంది గౌతమి. నేను శ్రీమంతం చేసుకోవాలంటే ముందు నాకు కడుపు రావాలి కదా. నాకు కడుపు రావాలంటే నేను మీ బావ ఒకటవ్వాలి. అది జన్మలో జరిగేటట్టుగా లేదు అంటుంది నిరసిస్తూ. నీ శ్రీమంతం కడుపు సంగతి తర్వాత, కానీ శిరీష రెడీ అయిందా అంటూ అశ్విన్ అక్కడికి వస్తాడు. పట్టుచీర కట్టి ఇప్పుడే పూల జడ వేస్తున్నాను, ఇంకా మేకప్ వేయాలి అమ్మా, ఇంకాస్త టైం పట్టొచ్చు. అయినా ముహూర్తం టైంకి ఇంకా చాలా టైం ఉంది. ఇప్పుడే మొత్తం రెడీ చేస్తే ముహూర్తం టైంకి మళ్ళీ మేకప్ పోతుంది అమ్మా అంటుంది ఆనంది.
నిజమే బావా, ఇంకా టైం ఉంది కదా, చిన్నగా రెడీ చేస్తుంటాంలే అంటుంది గౌతమి. అమ్మా నేను ఫంక్షన్ హాల్కి వెళ్తున్నాం గౌతమి, మాతో పాటు శిరీషని కూడా తీసుకువెళ్తే బెటర్ అనుకుంటున్నాము అంటాడు అశ్విన్. ముందు మీరు వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చూడండి అమ్మా, నేను గౌతమి శివంగిని తీసుకుని వస్తాము అంటుంది ఆనంది. అవును బావా, ఇది కరెక్ట్. ముందే శిరీష అక్కడికి ఎందుకు, తనని మేం తీసుకుని వస్తాంలే, మీరు వెళ్ళి అక్కడ మండపంలోని ఏర్పాట్లు చూడండి అంటుంది గౌతమి. అవును అశ్విన్, ముందు మనం వెళ్దాంలే అంటూ నందిత అక్కడికి వస్తుంది. అశ్విన్ అద్దాల నుంచి ముభావంగా కనిపిస్తున్న చెల్లెని చూస్తూ, మేము ఇంతమంది ఇన్ని మాట్లాడుతున్నా నువ్వేమీ మాట్లాడలేదేంటి శిరీష అని అడుగుతాడు. అన్న మాటలతో తను ఆ ఆలోచనల నుంచి తేరుకొని, అది అన్నయ్య రెడీ అవుతున్నాను కదా, ఇప్పుడు ఏముంది మాట్లాడటానికి అని అంటుంది. అశ్విన్ దగ్గరికి వస్తుంటే శిరీష లేచి నిలబడి వాళ్ళ అన్నయ్య వైపుకి తిరుగుతుంది. అశ్విన్ తన రెండు భుజాల మీద చేతులు పెట్టి, చూడు శిరీష, ఒక్కరిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం అంటే ఇప్పుడు నీ మనసు ఎంత కన్ఫ్యూజన్గా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. కానీ అన్నీ మర్చిపోవడానికి ప్రయత్నించి కొత్త జీవితంలోకి అడుగు పెట్టడానికి రెడీగా ఉండు అని అంటాడు. సరే అన్నయ్య అని అంటుంది. ప్రేమగా చెల్లెలు తల నిమిరి తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని, కింద కొంతమంది మన బంధువులు కూడా ఉన్నారు, ఆనంది గౌతమితో పాటు వాళ్ళు కూడా నీకు తోడుగా ఉంటారు. కళ్యాణ మండపంలోకి అందరితో కలిసి వచ్చే, కారు డ్రైవర్ కూడా కింద రెడీగా ఉన్నారు అని చెప్పి, ఇంకా మీకేమైనా కావాల్సి వస్తే నాకు ఫోన్ చేయండి అని ఆనందికి గౌతమికి చెప్తాడు. సరే బావా అంటుంది గౌతమి. ఏ తింగరి, శిరీషాని జాగ్రత్తగా తీసుకురా అని ఆనందికి కూడా చెప్తాడు. ఓ, నేను పెద్ద తెలివైన దాన్ని కదా, శివంగిని జాగ్రత్తగా తీసుకుని వస్తానే అమ్మా అని అంటుంది చక్కగా నవ్వుతూ. సరే త్వరగా వచ్చేయండి అని ఇక వెళ్దాం పదమ్మా అని చెప్పి అశ్విన్ రూమ్ నుంచి వెళ్తుంటాడు. లేట్ అవుతుందేమో, త్వరగా తనను రెడీ చేయండి గౌతమి అని నందిత కూడా గౌతమికి చెప్పి అశ్విన్తో పాటు వెళ్ళిపోతుంది. కింద ముత్యాలకు కూడా ఉన్న గెస్ట్లకి మర్యాదలకు ఏం తక్కువ కాకుండా చూసుకోమని చెప్పి నందిత అశ్విన్ కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ ఇద్దరూ కలిసి శివంగిని నిండు పెళ్లి కూతురిగా రెడీ చేస్తుంటారు. ఫంక్షన్ హాల్లో నందిత, అశ్విన్, మేనేజర్ భాస్కర్ పెళ్లి ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. ఈలోపు మగ పెళ్లివారు అక్కడికి చేరుకుంటారు. అశ్విన్ వాళ్ళకి ఎదురు వెళ్ళి పెళ్లికొడుకు గెటప్లో ఉన్న జితేంద్రని హక్ చేసుకుని రిసీవ్ చేసుకున్నాడు. శిరీష వచ్చిందమ్మా అని అడిగాడు సూర్యనారాయణ గారు నందితను చూస్తూ. ఇంకా లేదండి, ముహూర్తానికి ఇంకా టైం ఉంది కదా, వచ్చేస్తారులేండి అని అంటుంది.
హమ్మయ్యా, పెళ్లి కూతురు అలంకరణ ఇప్పుడు అయిపోయింది అని అంటుంది ఆనంది శివంగిని చూస్తూ. మరి ఇంకా బయలుదేరదామా ఆనంది అని అడుగుతుంది గౌతమి. కాసేపట్లో బయలుదేరదాము, ఈలోపు కింద ఉన్న గెస్ట్లను కూడా రెడీగా ఉండమని చెప్పి వస్తాను అని చెప్పి ఆనంది బయటికొచ్చేసరికి కింద హాల్లో కొంతమంది గెస్ట్లు శిరీష కోసం వెయిట్ చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళందరూ దాదాపు కాస్త మోటు మనుషులాగా కనిపిస్తూ ఉంటారు. ఎంతైనా ధనవంతులింట పెళ్ళి అంటే మామూలు విషయం కాదు. ఇలాంటి అవకాశాలు ఎప్పుడూ రావని చాలా దూరం నుంచి వచ్చాను పిన్ని అంటూ ఒకావిడ, అవును పొలాల్లో నాట్లు పెడుతున్నా కూడా అవి మానేసి నందిత కూతురు పెళ్లి చూద్దామని వచ్చాను అని ఇంకొక ఆవిడ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనంది వాళ్ళని చూస్తూ కిందికి వస్తుంది. పెళ్లి కూతురు రెడీ అయిందా ఆనంది అని అడుగుతుంది ఒక ఆవిడ. హా, రెడీ అయింది పెద్దమ్మా, మీరు టిఫిన్ చేశారా అని అడుగుతుంది ఆనంది. చేసావమ్మా, ఇంకా టీ రాలేదు. ముత్యాలు పెళ్లి ఏర్పాట్లో ఉండి మాకు టీ అందించలేకపోతుంది అని అంటుంది ఆవిడ. అలాగా, నేను వెళ్ళి మీకు టీ తీసుకొస్తాను ఉండండి అని చెప్పి ఆనంది కిచెన్లోకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ముత్యాలు అప్పుడే టీ పెట్టడానికి రెడీ అవుతూ ఉంటే, నువ్వెళ్ళి బయట ఇంకేమైనా పనులు ఉన్నాయేమో చూసుకో ముత్యాలు, టీ నేను పెడతాను అని అంటుంది. పెళ్ళికి వెళ్ళటానికి రెడీ అయ్యాక మీరెందుకమ్మా మళ్ళీ కిచెన్లోకి రావడం, నేను చూసుకుంటానులే అంటుంది ముత్యాలు. అబ్బా ముత్యాలు, ఇంతవరకు ఒకరిద్దరికి మాత్రమే టీలు పెడుతూ వచ్చాను. ఇలా అతిథులందరికీ నా టీ రుచి ఎప్పుడు చూపించలేదు. ఒకసారి నన్ను టీ పెట్టనివ్వు అని అంటుంది. సరేనమ్మా, మీ సంతోషం ఎందుకు కాదంటాను, కానివ్వండి. నాకు కూడా బయట కొన్ని పనులున్నాయి, అవి చూసుకుని వస్తాను అన్నట్టు టీ పౌడర్, షుగర్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, ఏది వెతుక్కోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ముత్యాలు అక్కడి నుండి వెళ్ళబోతుంటే, బయట కార్ డ్రైవర్ కూడా ఉన్నారు ముత్యాలు, వాళ్ళను కూడా టీ తాగడానికి రమ్మను అని చెప్తుంది. సరేనమ్మా, అలాగే చెప్తాను అంటూ ముత్యాలు వెళ్ళిపోతుంది. ఆనంది డికాషన్ రెడీ చేసి షుగర్ డబ్బా పట్టుకుంటుంది. షుగర్ వేసి టీ పెడితే నేను ఆనందిని ఎందుకవుతాను? షుగర్ బదులు చీమల మందు వేసి టీ పెట్టి అప్పుడు నేను పెద్ద తెలివైన దాని అని నిరూపించుకుంటాను అని ఒక మీడియం సైజ్ చీమల మందు ప్యాకెట్ మొత్తం టీ డికాషన్లో వేస్తుంది. అసలు ఆనంది ఆ చీమల మందు ఎందుకు కలుపుతుంది, తన ఆలోచన ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.